అది దేవుడికి వందనాలు. జోషువా బెదర్ గారికి, వారి భార్య అయిన శ్రావణి సిస్టర్ గారికి వందనాలు. మరి మీ లైవ్ యూట్యూబ్ మరి నేను ఇరవై నాలుగో సంవత్సరం మొదటి నెల నుంచి, జనవరి నెల నుంచి చూస్తున్నాను. మూడున్నర రైల్లో ఉండకపోయినా తర్వాత పెట్టుకుని చూస్తూ ఉన్నాం. మీ లైవ్ ద్వారాగా నేను చాలా బలపడ్డాను. వాక్యం ద్వారాగానే మీ వాక్యం మమ్మల్ని ఎంతగానో బలపరిచింది. మా హృదయాన్ని ఎంతో ఆదరణ కలిగించింది. మేము సమస్యల్లో ఉండి సమస్యల కొరకే మేము అన్నప్పుడు మీరు సమస్యలను ఎత్తకండి, సమస్యలను ఎత్తకుండా స్తుతించండి, లేనిది ఉన్నట్టు పలకండి, అంతే. మీ సమస్యలు సమాధి చేయండి, మీరు స్తుతుల బుట్ట మాత్రం నిండబెట్టండి అన్నప్పుడు మరి అలాగే స్తుతించాం. స్తుతించినప్పుడు ఎన్నో కార్యాలు పొందుకున్నాం. మరి మీరు చెప్పిన వాక్యాలన్నీ కూడా మాకు ఎంతగానో హృదయాన్ని తాకాయి. మా హృదయం ఎంతగానో బలపడ్డది. మరి మరి ఫస్ట్ సాక్ష్యం నాది. నేను కత్తిపూడి అండి, మాది కాకినాడ జిల్లా. అయితే నా పేరు రాణి అండి. అయితే మరి నేను కత్తిపూడి నుంచి మాట్లాడుతున్నానండి. మరి నాకు చదువు తక్కువైన దాని మీద నేను కామెంట్ పెట్టడం కానీ మరి మెసేజ్ పెట్టడం కానీ నాకేం తెలియక నేను పెడతలేదు. ఆలకించడం మాత్రం ఆలకిస్తున్నాను. ఇంకా జనవరి ఈ సంవత్సరంలో ఇరవై ఐదో సంవత్సరంలో జనవరి నెల నుంచి మొదటి నెల నుంచి కూడా నేను లైవ్ లైవ్లో మరి నేను మూడున్నర లైవ్లో ఉంటున్నాను. మళ్ళీ మధ్యాహ్నం రెండున్నర లైవ్లోను, మళ్ళీ రాత్రి ఎనిమిదిన్నర ఎనిమిది గంటల లైవ్ లైవ్లో కూడా మూడు పూటలు ఆలకించడం. మీ వాక్యం ఎంతగానో మమ్మల్ని ఆదరణ కలిగించి మాకు ఎన్నో కార్యాలు కూడా జరిగించింది ఆ స్తుతి వల్ల. స్తుతే స్తుతే స్థితి మారుతుంది అన్నప్పుడు మేము విన్నాం. కానీ మరి అంత గొప్పగా కార్యాలు జరుగుతున్నాయని సాక్ష్యాలు విన్నప్పుడే మేము గ్రహించి ఆ స్తుతించడం మొదలుపెట్టాము. మొదటగా నా సాక్ష్యం మరి భూమి కొద్దిగా మాకు ముప్పై సెంట్ల భూమి రిజిస్ట్రేషన్ కొరకు మరి స్తుతించాము. స్తుతింతే మరి అది ఎంతగానో రిజిస్ట్రేషన్ కార్యాన్ని ఎంతగానో గొప్పగా జరిగించాడు. నేను అది రిజిస్ట్రేషన్ అయినందుకే వందనాలు యేసయ్యా అని స్తుతించగా మరి రిజిస్ట్రేషన్ అయింది. తర్వాత ఇంకో సహోదరు గురించి కూడా మరి వాళ్ళ తల్లికి బాగా వాంతులు అయిపోయి తిన్నది అరిగేది కాదు. హాస్పిటల్ తీసుకెళ్ళారు. తీసుకెళ్తే ఆపరేషన్ పడద్దన్నారు. వయసు పెద్ద దాని మీద వయసు పెద్ద దాని మీద ఆవిడకి ఆపరేషన్ చేస్తే కూడా చెప్పలేమన్నట్టు అన్నారు. అన్నప్పుడు నేను పో నన్ను ప్రార్థన చేయమన్నారు. ప్రార్థన చేయమంటే ప్రార్థన చేయండి, నేను స్తుతింతాను, మీరు స్తుతించండి. దేవుడు ఆపరేషన్ లేకుండా ఆరోగ్యంగా ఇంటికి పంపించేసినందుకే వందనాలు. ఆరోగ్యం ఇచ్చి ఆపరేషన్ లేకుండా సంపూర్ణమైన ఆరోగ్యం స్వస్థత ఇచ్చినందుకు వందనాలు యేసయ్యా అని మీరు స్తుతించండి, నేను స్తుతింతాను అన్నప్పుడు ఆవిడ క్షేమంగా ఆపరేషన్ లేకుండా ఇంటికి దేవుడు ఇంటికి వచ్చేయడానికి కార్యాన్ని చేశాడు. ఆయనకి వందనాలు. ఆయనకి ఎన్నో స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అలాగే ఇంకొక ఆమె జీవితంలో కూడా కుమార్తె మరి గర్భఫలాన్ని ఇచ్చాడు దేవుడు. ఇచ్చినప్పుడు ఆవిడకి పెద్ద ఆపరేషన్ పడుతుంది అన్నారు. అది వదిని ప్రార్థన చెయ్యి, సుఖ సుఖమైన డెలివరీ ఆరోగ్యమైన మగబిడ్డని ఇవ్వాలని అన్నప్పుడు నువ్వు నీకు ఏది కావాలో అది పలకమంటున్నారు. జోస్వా గారు స్తుతించడం వల్లే మీకు మీరు స్తుతించడం వల్లే మీ స్థితి మారుతుంది అని అంటున్నారు. అందుకని మీరు స్తుతించండి. మీరు స్తుతింతే మీరు పలకితే పలికితే ఆ కార్యం అవుతుంది అంటున్నారు. అది మీరు స్తుతించండి. స్తుతిస్తే మరి మరి అని సులువైన డెలివరీ ఆరోగ్యం బిడ్డనిచ్చినందుకు వందనాలు యేసయ్యా, thank you Jesus అని చెప్పు అని ఆవిడకి చెప్పాను. మేము అలా స్తుతించాము. ఆవిడకి సులువైన డెలివరీ ఆరోగ్యమైన మగబిడ్డనిచ్చి దేవుడు సక్రంగా ఇంటికి చేర్చాడు ఆవిడ విషయంలో కూడా. అలాగే ఇంకొక ఆమె విషయంలో కూడా మరి గ గర్భసంచిలోని గర్భసంచిలోని ప్రాబ్లం ఉన్నదని ఆపరేషన్ పడద్దన్నారు, కాయ ఉందని పడుతుంది అన్నప్పుడు ఆవిడకి ముగ్గురు ఆడపిల్లలు చుట్టూ కూడా ముగ్గురు ఆడపిల్లలండి. ఆ ముగ్గురు ఆడపిల్లల చుట్టూ కూడా మూడు పెద్ద ఆపరేషన్లో మళ్ళీ ఇది నాలుగో ఆపరేషన్ చేయడం అంటే రిస్క్ అన్నారంట. అన్నప్పుడు వారు ఎంతగానో ప్రార్థన చేయమన్నప్పుడు ఇలాగే స్తుతించాం, తండ్రి ఆవిడకి ఆపరేషన్ ఏ రిస్క్ లేకుండా చక్కగా అయిపోవాలి అని మేము స్తుతించినప్పుడు ఆవిడకి ఆపరేషన్ మరి సులువుగా అయిపోయింది. ఐదు కేజీలు కాయని మరి ఆవిడ కడుపులో తీయడం జరిగింది. చక్కగా ఆ కార్యాన్ని దేవుడు జరిగించాడు. ఇంకొక ఆమె విషయంలో కూడా మరి ఆవిడకి అలాగే సాతిలో సంవత్సరం క్రితం కాయ వచ్చింది. వస్తే దానికి ఎన్నో మందులు వేసుకున్నది. అప్పుడు ఎంతో బాధపడ్డది. అయినా ఇప్పుడు మళ్ళీ ఇంకో పక్కన వచ్చింది. వచ్చినప్పుడు అలాగే ప్రార్థన చేయమన్నారా అంటే ప్రార్థన కాదు కానీ స్తుతింతే దేవుడు ఆ కాయ కరిగిపోయినందుకు వందనాలు యేసయ్యా అని అనుకోండి. దేవుడికి వందనాలు, ఆ కాయ నేను హాస్పిటల్కి వెళ్ళకుండానే అది కరిగిపోయినందుకు వందనాలు స్తోత్రాలు అని చెప్పుకున్నాను అన్నప్పుడు వాళ్ళు చెప్పుకున్నారు. నేను స్తుతించాను. మరి ఆవిడకి కూడా హాస్పిటల్కి వెళ్ళకుండా మరి ఆ కాయ కరిగిపోవడం జరిగింది. కల్లో వాళ్ళ తోటికోడలాగా వచ్చి శుభ్రంగా పిండేసి సీమ అంతా తీసేసినట్టు ఆవిడకి దర్శనం వచ్చిందంట. మరి ఆ విధంగా ఆవిడ స్వస్థపరచబడ్డది. ఈ స్తుతి వల్ల ఎంతోమంది స్వస్థపరచబడ్డాడు స్వస్థపరచబడ్డారండి. నేను అలాగే కూడా మరి ఈ వాక్యం ద్వారాగా ఎన్నో మీ వాక్యం ద్వారాగా నేను చాలా మాటలు విని మరి స్తుతులు పుట్ట నిండాలి, మీ సమస్యలో సమాధి చేయబడాలని మరి మీరు చెప్పిన వాక్యం మాకు ఎంతో ఆదరణ కలిగించింది. దశంభాగం విషయంలో కూడా మీరు దశంభాగాన్ని ముక్కలు చేయకూడదు. మీరు ఏ స్థా ఏ స్థానిక సంఘంలో బలపడ్డారో అక్కడే మీరు సమకూర్పుని దయచేయాలి తప్ప మరి వేరే వాళ్ళకి మీరు అందులో తీసి ఇవ్వకూడదు. మీకు ఇవ్వాల్సి ఉంటే మీకు ఇవ్వాలని అనిపిస్తే వేరేగా ఇవ్వాలి కానీ అని మీరు చెప్పిన వాక్యాన్ని బట్టి నేను అలాగ అది కూడా మార్చుకోవడం జరిగింది. ఎన్నో మీ స్తుతుల వల్ల, మీ మీరు చెప్పిన స్తుతి వల్ల, మీరు చెప్పిన మాటల వల్ల నేను ఎన్నో మార్చుకోవడం జరిగింది. నా జీవితంలో ఎన్నో కార్యాలు చూశాను. మరి నాకు కామెంట్ పెట్టడం తెలక కానీ, మరి సాక్ష్యం చెప్పడం తెలక కానీ మరి నేను పెట్టలేకపోయాను. మరి ఇప్పటికి ఈ అవకాశం అన్నా సరే వాట్సాప్లో పంపించడానికి సాక్ష్యం. అలాగే మీరు ఏడు గంటల ప్రార్థనలో ఉండమన్నప్పుడు ఏడు గంటల ప్రార్థనలో ఉండి మరి జ ఇరవై ఒక్క రోజు ఉపవాసం ఉండి ఇరవై ఒకటో రోజుని మరి మీరు ఎంతగానో ఘనంగా ఏడు గంటల ప్రేయర్లో మరి ఉండడానికి నాకు అవకాశం ఇచ్చాడు దేవుడు. ఏడు ఇరవై ఒక్క రోజు కూడా రాత్రి ఏడు గంటల వరకు మరి ఉపవాసం ఉండడానికి బైబిల్ గ్రంథంలో పన్నెండు అధ్యాయాలు చదవమన్నప్పుడు పన్నెండు పదమూడు పద్నాలుగు అధ్యాయాల వరకు కూడా చదవడానికి దేవుడు ఎంతగానో కృప చూపాడు. రోజుకు ఒక అధ్యాయం చదవడమే నాకు ఎంతో ఇబ్బందిగా ఉండేది. అలాంటిది రోజు పన్నెండు పదమూడు పద్నాలుగు అధ్యాయాలు ఇంకా పైనే చదువుతున్నాను. కానీ మరి దేవుడు ఎంతగానో ఆ వాక్యం ద్వారా కూడా బలపడడానికి మీరు ఎంతగానో మరి మాకు దేవుణ్ణి మాకు చూపించారు. అందరిని బట్టి మీకు వందనాలు. మీ కుటుంబం చిన్న కుటుంబం అయినప్పటికీ ఆయన దీవించి మేము మిమ్మల్ని అనేక జన్మలకు నా మరి నా ఎంతగానో మరి ఆదరణ కలిగించినట్లుగా మిమ్మల్ని నిలబెట్టినందుకు ఆయనకు వందనాలు. ఇంకా ఇంకా అనేక జనం మీ లైవ్లో పాల్గొనడానికి ఆయన సాయం చేయాలని ఆయనకే మహిమ ఘనత ప్రభావం కలిగిన చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించిన కాక. ఆమేన్. చూడు.